భోళాశంకర్ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న సినిమా విశ్వంబర. బింబిసార ఫేమ్ వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. అయితే ఈ చిత్రంతో పాటు తన కుమార్తె సుస్మిత నిర్మాణ సంస్థలో ఓ సినిమా చేస్తున్నట్లుగా మెగాస్టార్ చిరంజీవి గారు అప్పట్లో ప్రకటించారు. తాజాగా ఈ ప్రాజెక్ట్ గురించి ఓ వార్త వైరల్గా మారింది. ఈ సినిమాను తమిళ దర్శకుడు మోహన్ రాజా తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. ముందుగా ఈ చిత్రాన్ని కళ్యాణ్ కృష్ణ డైరెక్ట్ చేస్తారని వార్తలు గుప్పుమన్నాయి. కానీ తాజాగా మోహన్ రాజాకు ఈ ప్రాజెక్ట్ అప్పగించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే స్క్రిప్ట్ నరేషన్ కూడా అయిపోయిందని మెగాస్టార్ చిరంజీవి గారు బాగా నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్ నడుస్తోంది. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రానుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో 157వ సినిమాగా రాబోతోంది. అయితే ఈ mega 157 మూవీలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ ఎంట్రీ ఇస్తున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇదే గనుక నిజమైతే ఈ సినిమా మరో లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు గతంలో డైరెక్టర్ మోహన్ రాజా మెగాస్టార్ చిరంజీవి గారి కాంబినేషన్లో గాడ్ ఫాదర్ తెరకెక్కింది. ఇది అనుకున్నంతగా విజయం సాధించలేదనే విషయం తెలిసిందే. కానీ మోహన్ రాజా దర్శకత్వ ప్రతిభపై మెగాస్టార్ చిరంజీవి గారు ప్రశంసలు కురిపించారు. మలయాళ బ్లాక్ బస్టర్ లూసిఫర్ చిత్రానికి ఇది రీమేక్ కావడం విశేషం. మోహన్ లాల్ నటించిన ఈ చిత్రం అక్కడ ఇండస్ట్రీ హిట్ అయింది. సలార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.